రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కొత్త సిటీ ట్రైనింగ్ సెంటర్ నిర్మాణానికి డీజీపీ శివధర్ రెడ్డి, సిపి సుధీర్ బాబు శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డి మాట్లాడుతూ, రాచకొండ పోలీసులకు ఇది ఒక కీలకమైన మైలురాయిగా నిలుస్తుందని తెలిపారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటి వరకు పూర్తిస్థాయి ట్రైనింగ్ సదుపాయాలు లేకపోవడంతో కొత్త సిటీ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటుతో పోలీసు సిబ్బందికి అత్యాధునిక శిక్షణ అందుబాటులోకి రానున్నది. సదుపాయాల పరంగా సిటిసిలో dacoit operations, robbery, crime investigations, అలాగే సైబర్ నేరాలు, క్రైమ్ శిక్షణకు ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. డీజీపీ శివధర్ రెడ్డి రాచకొండ పోలీసు బృందానికి శుభాకాంక్షలు తెలుపుతూ, పోలీసు వ్యవస్థ ఆధునికత వైపు అడుగులు వేస్తున్నందుకు ఇది ఒక ముందడుగు అని అన్నారు.
సిటీ ట్రైనింగ్ సెంటర్ శంకుస్థాపన అవకాశం చేసే అవకాశం ఇచ్చినందుకని చెప్పి కమిషనర్ ఆఫ్ పోలీస్ రాచకొండ సుధీర్ బాబు గారికి, తర్వాత రాచకొండ పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క గుడ్ మార్నింగ్, నమస్కారం. అట్లానే వేదిక మీద ఉన్నటువంటి దివీస్ వైస్ ప్రెసిడెంట్ మధుబాబు గారు, జిఎం కె సుబ్బారావు గారు, అట్లానే గగన్దీప్ కోహ్లీ గారు, రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ చే సంబంధించినటువంటి వారు, అట్లానే డీసీపీస్ అందరు కూడా నమస్కారం. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అన్నది. నేను వచ్చినప్పటి నుంచి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్రతి మీటింగ్లో కూడా చెప్తూనే చెప్తూనే ఉన్నాను. రోడ్ సేఫ్టీ అంటే ఎంత తీవ్రమైన అంశమైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని అసలు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి విషయం అన్నమాట. ఎప్పుడో ఒక ఫైవ్ ఐదుగురు ఆరుగురు చనిపోతే ఆ రెండు రోజుల పాటు హడావిడి చేస్తాం చేస్తారు ప్రజల నుంచి కూడా. రోడ్డు బాగాలేవు, అట్లెట్లయింది, ఇట్లెట్లయింది అన్నది మాట్లాడతారు. పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిస్థితి పట్టించుకోవడం లేదు అని ఈ రకంగా రెండు మూడు సార్లు అంటే ఆ తర్వాత మర్చిపోతాం. అయితే ఇది రోడ్ సేఫ్టీ అన్నది కానీ, సైబర్ క్రైమ్ అన్నది కానీ, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రెండు మూడు సంస్థలు, రెండు మూడు డిపార్ట్మెంట్స్ చేసేటి కాదు. ఇది ఒక సోషల్ సమస్య, సామాజిక సమస్యగా మారిపోయినాయి ఈ రెండు కూడా. ప్రజల్లో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత దాన్ని మనం అంత కంట్రోల్ చేసుకోవచ్చు ఆ రెండు సమస్యల్ని. కానీ రోడ్ సేఫ్టీని ముఖ్యంగా, రోడ్ అనేది అందరూ సెల్ సెల్ ఫోన్ అయితే ఎట్లా ఉపయోగిస్తారో అందరూ కూడా రోడ్ కూడా అందరూ ఉపయోగిస్తారు. రోడ్డు రోడ్డు లేకుండా ముందుకు పోయే పరిస్థితి లేదు. సెల్ ఫోన్ లేకుండా జీవితాలు ఇట్లా లేవు, రోడ్ లేకుండా కూడా జీవితాలు లేవు. కానీ వాటిపైనే మనం చేస్తున్నటువంటి తప్పుడు డ్రైవింగ్ వల్ల కావచ్చు, కావాలని చేస్తుంది కావచ్చు, వేరే ఎదుటి వాటికి వచ్చి ఎదుటి వాని తప్పు వల్ల కావచ్చు, మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. దురదృష్టం ఏంటంటే తెలిసి కూడా ఈ రెండిట్లలో కూడా తెలిసి కూడా తప్పులే.